చూస్తున్న మా కోరిక ఈ ప్రవేశ ద్వారాలు, ముఖ ద్వారాలు ఉన్న ప్రభుత్వాలు ప్రభుత్వాలు వచ్చాయి పోయాయి. ప్రభుత్వంతో కానీ పార్టీలతో కానీ మనకు కావాల్సింది పని చేసే యోధుడు కావాలి. ఏ పార్టీ అయినా సరే, ఏ ప్రభుత్వం అయినా సరే పని చేసే మనిషి కావాలి. ఆ పని చేసే మనిషి మా ప్రియాతి ప్రియమైన ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, ఆయన సోదరుడు. ఖచ్చితంగా నేను చెప్తాను, ఒక ఈద్గా ఇమాముగా ఆ ఈద్గా ఎలాంటి పరిస్థితులు ఉండిందో, ఈ రోజు ఏ పరిస్థితిలో ఉందో చూసిన వాళ్ళు ఆ మినారులు చూసి ఎవరో ఇంత అద్భుతంగా నిర్మించారు, ఫండ్స్ ఎవరిచ్చారు అని ఈ రోజు కూడా ప్రశ్నిస్తే ఒకటే సమాధానం, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి ప్రయత్నం వల్ల ఈ అద్భుతమైన ఈద్గా మనం ఈ రోజు చూస్తామని చెప్పేసి మేము గర్వంగా చెప్తున్నాం, మేము గర్వంగా చెప్తున్నాం. అదేవిధంగా ఇంకా ప్రపోజల్స్ ఉన్నాయి, మసీదు, తర్వాత ముసాఫిర్ ఖానా, ఇవన్నీ. ఈ ఆర్టిస్ట్ మేము ఎప్పటి నుంచో ఆయన వెంటపడి ఉన్నాం. ఆయన ఎంతో ప్రయత్నించాడు, అసెంబ్లీలో పోరాడాడు, చివరికి సాధించి ఈ ఆర్చుల నిర్మాణాన్ని ఈరోజు ప్రారంభమవుతుంది. అంటే ఈ నిర్మాణాన్ని పూర్తి చేయడానికి సంకల్పంతో ఆయన ప్రయత్నించాడు, ఫండ్స్ తెచ్చాడు. ఖచ్చితంగా ఇవి పూర్తి అవుతాయి. నేను ఎక్కువ మాట్లాడదలుచుకోలేదు, ఎందుకంటే ఎమ్మెల్యే గారు అడగంది ఇచ్చేవాడు, అమ్మాయినైనా అడగంది అన్నం పెట్టాడు. కానీ ముస్లిమ్స్ అడగని అడగకుండా ఉన్నా కూడా ఆయన ఎంతో సహాయం చేశారు. ఈ రోజు ఈ బాలశరికా ప్రాంగణం ఎంత అద్భుతంగా మనకు కనిపిస్తుందంటే దాని వెనక ప్రయత్నం మన మంత్రి గారి పొంగూరు నారాయణ గారు, తర్వాత శ్రీధర్ రెడ్డి గారు, మన వక్ఫ్ బోర్డ్ చైర్మన్ హాజీ అబ్దుల్ హాజీ అబ్దుల్ అజీజ్ గారు, వీరందరి ప్రయత్నాలు ఉన్నాయి. వాళ్ళందరికీ మేము మనస్సు పూర్వకంగా, హృదయపూర్వకంగా మేము ధన్యవాదాలు చెప్తున్నాం. ముఖ్యంగా ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి గారికి, ఆయన తమ్ముడి గారికి, గిరిధర్ రెడ్డి గారికి అల్లా అల్లా ప్రతి కష్టం, ప్రతి సమస్య నుండి కాపాడాలని, వాళ్ళు ఇంకా ఉన్నత స్థానం సాధించాలని, వాళ్ళు ఇంకా ముస్లింలకు వాళ్ళు ముస్లింలకు కావాల్సిన సహాయం వాళ్ళు ఇంకా చేస్తారని ఆశిస్తూ కోరుకుంటూ వాళ్ళకి మళ్ళీ ధన్యవాదాలు చెప్తున్నాను.